ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సెప్టెంబర్ నెల చివరి వారంలో వీరి జీవితంలో టర్నింగ్ పాయింట్ రాబోతోంది. మీరు మునుపెన్నడూ కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకెబిందుల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నంబర్ 8096448525.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దాన్ని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా చెప్పవచ్చు. కన్యారాశి జాతకులకి ఈ సమయం వీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా మీకు దక్కబోతోంది. కలలో కూడా ఊహించని మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారు. మనోబలంతో కృషి చేస్తే విజయం దక్కుతుంది. షష్టమ రాహుయోగం శుభప్రదం. చిన్న పొరపాటుకు కొన్ని ఇబ్బందులు కలిగించవచ్చు. వ్యాపారంలో కొత్త ప్రయత్నాలు చేయరాదు. చేస్తున్న పనిలో నిబద్ధత అవసరం. ఆర్థికంగా పొదుపు తప్పనిసరి. అనవసర ఖర్చులైతే వద్దండి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మీకు సమస్యలు రాకుండా ఉంటాయి. నవగ్రహ ధ్యానం శ్రేయస్కరమైన ఫలితాలు అందిస్తుంది. మనసౌఖ్యం ఉంటుంది. వ్యాపారంలో శుభకాలం కనిపిస్తుంది. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. దుర్గా స్తోత్రం పారాయణం చేస్తే మీకు ఇంకా చాలా మేలు కూడా జరుగుతుంది.
అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారుతుంది. కన్యా రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కూడా దక్కబోతోంది. కన్యారాశి జాతకుల విషయాల్లో ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృత్తిపరంగా ఈ రాశి వారికి పదవి ఇంట్లో గురుడు ఉండడం చేత మీ యొక్క వృద్ధికి అవకాశాలు చూస్తారు. అయితే ఒకటవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు సంచరించడం వలన చాలా పని భారం మరియు ఒత్తిడి కూడా కలిగి ఉంటారు. మీరు అదనపు బాధ్యతలు కూడా స్వీకరించాల్సి ఉంటుంది. సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులతో సరైన సంభాషణ కొనసాగించండి. ఈ సమయంలో మీరు మెరుగైన స్థానం పొందే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే కుటుంబ వేడుకలు లేదా పిల్లల యొక్క ఆరోగ్యం కారణంగా కొన్ని ఊహించని ఖర్చులు అయితే ఉండవచ్చు. తప్పుడు బిల్లులు చెల్లించే అవకాశం ఉన్నందున ఖర్చు చేసే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మూడో వారం నుండి మీ రెండవ ఇంట్లో కుజుడు ఉండడం వలన మీ యొక్క ఆదాయంలో మెరుగైన వృద్ధి అనేది చూస్తారు. కానీ మీ మాట కఠినంగా కూడా మారవచ్చు. కుటుంబ పరంగా మీకు ఈ సమయం బాగుంటుంది. మీరు ఒక కుటుంబ వేడుక కూడా హాజరు కావచ్చు లేదా బంధువులను సందర్శించవచ్చు. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో మెరుగు కనిపిస్తోంది. మీ ఏడవ ఇంట్లో శని సంచారం మీ యొక్క వైవాహిక జీవితంలో కొంత ఒత్తిడి అనేది కలిగించవచ్చు. కాబట్టి జీవిత భాగస్వామితో కొంచెం ఓపిక పట్టాలి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. పని ఒత్తిడి కారణంగా మీరు మెడ మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవచ్చు. ఈ సమస్యను మీరు అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి. మీరు ఈ సమయంలో జలుబు లేదా దగ్గు వంటి ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. ఈ సమయంలో సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు పెట్టవచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించడానికి ధ్యానం లేదా యోగా చేయడం కూడా మీకు ఉపయోగకరమైన ఫలితాలు అందిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి సమయం సాధారణ వ్యాపారం ఉంటుంది. కానీ ఆర్థికంగా ఈ సమయం మీకు ఊహించిన ఆదాయం లేదా కాంట్రాక్ట్ కూడా లభించవచ్చు. మీ యొక్క వ్యాపారం పైన శని ప్రభావం వలన భాగస్వామ్యాలను జాగ్రత్తగా నిర్వహించాల్సి ఉంటుంది. ఈ సమయం మీకు ధన ప్రవాహం కనిపిస్తుంది. ఖర్చులు అనేవి అధికంగా ఉండవచ్చు కాబట్టి మీ యొక్క ఖర్చులను జాగ్రత్తగా పర్యవేక్షించండి. కొత్తగా పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీలైతే ఈ సమయంలో పెద్ద పెట్టుబడులు పెట్టడం మానుకోవాలి. విద్యార్థులు పరీక్ష రాసే సమయంలో, ఉన్నత చదువులకు దరఖాస్తు చేసే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. ఈ రాశిలో ఉచ్చస్థితిలో ఉన్న బుధుడు ఉండడం వలన మీ యొక్క తెలివితేటలు పదునుగా ఉంటాయి. కానీ మీరు ఆత్మవిశ్వాసాన్ని నివారించాలి. ఈ సమయం మీరు కొన్ని అపార్థాలు లేదా సంభాషణలో సమస్యలు అనేవి సూచింపబడుతూ ఉన్నాయి. మీ యొక్క చదువుపైన దృష్టి పెట్టండి మరియు మీ యొక్క గురువుల సూచనలు కూడా అనుసరిస్తే మీకు మేలు. ఈ సమయం సవాళ్లను అధిగమించడానికి మరియు సానుకూలమైన గ్రహశక్తులను పెంచుకోవడానికి కూడా కొన్ని పరిహారాలను పరిగణలోకి తీసుకోవాలి. ఏడవ ఇంట్లో శని కొరకు మీ యొక్క వివాహం మరియు భాగస్వామ్యంలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి శివపార్వతులను కలిపి పూజిస్తే మీకు అంటే కన్యా రాశి వారికి చాలా మేలు జరుగుతుంది. పని ఒత్తిడిని నిర్వహించడానికి మీ రాశిలో సూర్యుడు మరియు బుధుడు ఒత్తిడిని పెంచుతున్నందున విష్ణు సహస్రనామాన్ని పఠించండి. ముఖ్యంగా బుధ ఆదివారాల్లో పఠిస్తే మేలు. ఆరోగ్యం కొరకు ఒత్తిడి వలన కలిగే ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవడానికి, నాడీ వ్యవస్థను శాంతపరచడానికి ప్రతిరోజు ప్రాణాయామం, శ్వాస వ్యాయామాలు సాధన చేయండి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా.
ఇక ఈ కన్యారాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారు మృదుభద్రంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తుంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదాన్ని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేస్తారు. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తూ ఉంటారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనేటటువంటి కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. కన్యారాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు. 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడే కార్యరంగం నుండి విరమించుట చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.